పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ధనం మూలం ఇదం జగత్ అంటారు. రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, బ్రతుకు బండిని నడిపేది పచ్చ నోటేలే అని ఇంకొక ఆయన అంటాడు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటాడు. సో ఏదున్నా డబ్బుదే ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి పాత్రగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా డబ్బుని, కరెన్సీని కనుక్కోవడానికి ముందు ఏదైతే ఉన్నదో ఆ రోజుల్లో బార్టర్ సిస్టమ్ ఉండేది. ఒక వస్తువు తీసుకుని ఒక వస్తువు ఇచ్చేది. అదే ఒక గవిడి గేదెనే లేకపోతే ఒక పాడి గేదెని కొనుక్కోవాలంటే యువతల నుంచి కొంత అమౌంట్ ఇవ్వాల్సి వచ్చేది. అప్పుడు ట్రాన్సాక్షన్ ఇబ్బంది అయినప్పుడు ప్రత్యేకంగా కరెన్సీ వైపు, నాణ్యాల వైపు నెట్టివేయబడ్డాం. ఆ విధంగా కరెన్సీలోకి వచ్చింది మానవ సమాజం. అంతకుముందు వస్తు మార్పిడే ఉండేది. ఆధునికత పెరుగుతున్న కొద్దికి, మోడరైజేషన్ పెరుగుతున్న కొద్దీ ఖచ్చితంగా కరెన్సీ వైపు మనిషి నెట్టివేయబడ్డాడు అనేది సుస్పష్టం, అందులో తేడా ఏం లేదు. సో ఇట్లాంటి పరిస్థితుల నుంచి మనిషి ఎదుగుతూ ఎదుగుతూ వస్తూ ఉన్నాడు. ఏ దేశానికి సంబంధించి ఆ దేశం, శ్రీరాముడి కాలంలో నాణ్యాలు ఉన్నాయి, కృష్ణుడి కాలంలో నాణ్యాలు ఉన్నాయి. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అనేక పురావస్తు తవ్వకాలు దొరికినప్పుడు ఆ రోజుల్లో నాణ్యాలు ఉన్నాయి. బంగారు నాణ్యాలు పెట్టినప్పుడు అవి ఫెయిల్ అయినాయి. ఎందుకంటే బంగారు నాణ్యాలు పెడితే బంగారు నాణ్యం, అసలు బంగారు నాణ్యం విలువ ఒక 100 రూపాయలు అనుకుందాము. కానీ బంగారు నాణ్యం దాన్ని ఇంట్లో పెట్టుకుంటే 100 రూపాయలు పైగా ఎక్కువ అవుతున్నాయి. ప్లస్ బంగారం ఫెయిల్యూర్ కావడానికి, బంగారు నాణ్యాలు ఫెయిల్యూర్, ప్రజలకి బంగారం పట్ల ఉన్నటువంటి మోజు, ఆపేక్ష వల్ల బంగారు నాణ్యాలు ఫెయిల్ అయినాయి. దాని తర్వాత ఎండి నాణ్యాలు వచ్చినాయి. ఎండి నాణ్యాలు కూడా ఇంకా ఇంకా ఫెయిల్ అయినట్టుగా అర్థమవుతుంది, అంటే గత చరిత్రను మనం తీసుకున్నప్పుడు. ఈ క్రమంలోనే రాతెండి, ఇత్తడి తరహా నాణ్యాలు చలామణిలోకి వచ్చినాయి. దాని తర్వాత కరెన్సీలోకి వచ్చినాం. ఏదైనా డబ్బు చుట్టూ భూమి తిరుగుతుంది అని అంటారు. భూమి చుట్టూ మనిషి తిరుగుతుందా, మనిషి చుట్టూ భూమి తిరుగుతుందా, లేకపోతే ఈ రెండు డబ్బు చుట్టూ తిరుగుతున్నాయా అనేది చూసినప్పుడు డబ్బు చుట్టూ తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే బార్టర్ సిస్టమ్ పోయిన తర్వాత, వస్తు మార్పిడి విధానం పోయిన తర్వాత మనుషులకి, మానవ సమాజానికి, ముఖ్యంగా అంటే పశువులకి, పక్షులకి వాటికి సంబంధించి కరెన్సీ లేదు. వాటికి కావాల్సినది అంటే మళ్ళీ రేపటికి సంబంధించి బయలుదేరుతాయి. సోమరిపోతులు ఉండవు అందులో, వాటిలో సోమరిపోతులు ఉండవు. ప్లస్ అట్లనే స్టోర్ చేసుకునేంత నాలెడ్జ్ ఉండదు. సో ఏదైతే ఉన్నదో డార్విన్ సిద్ధాంతం ప్రకారం ఏకకణ జీవి, ద్వికణ జీవి, త్రికణ జీవి, నాలుగు కణాల జీవి, బహుకణ జీవి, అది నీళ్ళలో జీవించే జీవి నుంచి బయటకు జీవించే జీవి, రెండు ప్రాంతాల్లో నీళ్ళల్లో కానీ మైదాన ప్రాంతంలో కానీ నివసించే జీవి, ఉష్ణ ప్రాంతంలో జీవించే జీవిగా కొన్ని లక్షల సంవత్సరాలు జరిగిన తర్వాత, జీవ పరిణామ క్రమం జరిగిన తర్వాత దాని క్రమంలో ఒక రూపం తీసుకొని దాని తర్వాత అనేక విధాలుగా ఎదుగుతూ వచ్చినది ఇక డార్విన్ సిద్ధాంతం ప్రకారం. ఆ క్రమంలోనే మా మనిషి రూపం దాకా వచ్చాడు. కోతి, కోతి దగ్గర నుంచి రాంపిత్కాస్, రాంపిత్కాస్ నుంచి ఆది మానవుడు, ఆది మానవుడు నుంచి మధ్యయుగం, మధ్యయుగం నుంచి మోడర్న్ యుగం వైపు, ఆధునికత వైపు అడుగులు పెడతా ఉన్నాం. ఆధునిక మానవుడు వచ్చిన తర్వాత అంటే మనిషికి మిగతా జీవరాశికి ఉన్నటువంటి తేడా ఏంటంటే మనిషి జీవ పరిణామ క్రమంలో చేతులు వచ్చేసినాయి.
మీరు పక్షుల్ని పశువులను చూస్తే అవి ఎక్కువ స్టోరేజ్ చేసుకోవాలి. చేతులు ఎప్పుడైతే మనిషికి చేతులు వచ్చేసినాయో ఏదైనా కోసుకోగలిగాడు, కోసుకొని తినగలిగాడు ప్రకృతి నుంచి వచ్చేవాటిని. ఆ విధంగా మెదడు పెరిగినది, శక్తి పెరిగినది. ఆ విధంగా జీవరాశి మీద ప్రకృతి మీద ఆధిపత్యం వచ్చేసినది. సో చేతులు రావటం, మిగతా మనిషి కంటే చాలా బలమైన తెలివైన బుద్ధిజీవులు ఉన్నాయి పశువుల్లో కానీ పక్షుల్లో కానీ. కానీ మనిషికే దేవుడు అనండి, దేవుడు లేడు అనండి. ఏదన్నా మనిషికి అంత కమాండింగ్, దేవుడు లేని వాళ్ళకి మనిషికి ఎందుకు అంత కమాండింగ్ వచ్చిందని, దేవుడికి సంబంధించి వచ్చినప్పుడు దేవుడే మనిషికి ఎందుకు కమాండింగ్ వచ్చినప్పుడు మనిషి మిగతా జీవరాశికి వీటికి ఉన్న తేడా ఏంటంటే మనిషికి చేతులు ఉన్నాయి, దానివల్ల బలమైన ఆహార పదార్థాలు తినగలిగాడు. బలమైన ఆహార పదార్థాలు కొన్ని వందల వేల లక్షల సంవత్సరాలు తినడం వల్ల మనిషి యొక్క బ్రెయిన్ షార్ప్నెస్ పెరిగింది, సైజు పెరిగింది, తెలివితేటలు పెరిగినాయి. ఆ విధంగా పచ్చి మాంసం తినేటువంటి మిగతా పశుపక్షాదులకి మనిషికి వేరియేషన్ వచ్చింది. నిప్పును కనుక్కున్న తర్వాత ఇటు రాయి నుంచి రాయి కొడితే నిప్పు వస్తారండి, జంతువులకు సాధ్యం కాదు కదా. ఆవుకో గేదెకో బర్రెకో గుర్రానికో ఈవెన్ పులితో సహా అవి వండిన కాల్చిన మాంసం తినలేవు కదా. సో ఎప్పుడైతే ఈ తెలివితేటలు ఎంత పెరిగిపోయినాయో మనిషికి సంబంధించి అనేక సౌకర్యాల వైపు అడుగులు వేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. వేటాడటం నుంచి ఏ చెట్టు ఆడితే ఏం ఉపయోగం దొరుకుతుంది అనే కాడికి వచ్చిండు. ఆ దాని దగ్గర నుంచి వ్యవసాయం దగ్గరకు వచ్చిండు. వ్యవసాయం దగ్గర కూడా బార్టర్ సిస్టమ్ వచ్చింది. బార్టర్ సిస్టంలో కూడా ఇబ్బందులు వచ్చినప్పుడు నాణ్యాల వైపు వచ్చినప్పుడు బంగారు నాణ్యాలు ప్రజలు చేస్తున్నారని రాజులు, సామంతరాజులు, చక్రవర్తులు, లోకల్ పటేల్ పట్వారీలు అలా జరుగుతుందని చెప్పి తర్వాత ఎండి నాణ్యాలు కూడా ఫెయిల్యూర్ అయిన క్రమంలో ఇత్తడి రాతడి నాణ్యాలు, దాని తర్వాత కరెన్సీ వైపుగా నెట్టివేయబడ్డటువంటి పరిస్థితి మనం చూసాం. సో ఇందులో కూడా దొంగ నోట్లు అనేది వేరియేషన్ చేయగలిగే స్థాయి కూడా వచ్చేసినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో మనిషి ఆర్థిక విధానాలను బేస్ చేసుకొని ఆ మనిషి అభివృద్ధి చెందురా అనేది ఇందులో ప్రధానంగానే చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత రంగానికి సంబంధించి అటు రైతులు కానీ ఇటు వ్యవసాయ కూలీలకు సంబంధించి తీసుకున్నప్పుడు సో ఈ పని అంతా ఉంటుంది. ఈ పనికి సంబంధించి వచ్చినప్పుడు ఏ పని ఉంటుందంటే దుక్కి దున్నటానికి సంబంధించి ట్రాక్టర్ డ్రైవర్ ఉంటాడు. దుక్కి దున్ని నీరు పెట్టి విత్తు చల్లి మొక్క కట్టి కలుపు తీసి మందు చల్లి నాటు వేసి కలుపు తీసి మందు కొట్టి మందు చల్లి పంట కోసి పంట నూర్చి అదేవిధంగా ఇంటికి తీసుకొస్తే మళ్ళీ ఆ ఒడ్లని మిల్లుకు తీసుకెళ్ళి మిల్లు పట్టిస్తే ఇంటికి మళ్ళీ ఆ మిల్లు పట్టించినటువంటి రైస్ని మనం ఇంటికి తీసుకొస్తే అమ్మ స్టవ్ మీద స్టవ్ వెలిగించి అన్నం వండితే అప్పుడు మనకి వస్తుంది. ఇందులో చాలా శ్రమ దాగి ఉంది. ఆ శ్రమ నుంచే అంటే ఇది వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలైనా ఇతర రంగాలకు సంబంధించి కార్మిక రంగానికి సంబంధించి కూడా ఇంత ప్రాసెస్ ఉన్నా లేకపోయినా వస్తుత్పత్తిలో చెమటలు చిందించి కండ్లు కరిగించి నెత్తురు మరిగిస్తేనే వస్తుత్పత్తి జరిగింది. ఆ వస్తుత్పత్తి చేసినందుకు ప్రభుత్వం అయితే ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం అయితే యాజమాన్యాలు ఎంతో కొంత డబ్బులు ఇస్తాయి. అది జీతం రూపేణా వాళ్ళకి అవసరమైనటువంటి ఉప్పు, పప్పు, చింతపండు, మంచినూనె సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇందులో ప్రధానంగా ఇంకా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే సో మనీ మేనేజ్మెంట్ చాలా ప్రధానమైంది. కష్టపడేటువంటి వాళ్ళు సో కుటుంబ ఖర్చులు పోని ఎంతో కొంత పొదుపు చేసుకోవాలి. ఆ పొదుపే ఆర్థిక వ్యవస్థకు సంబంధించినప్పుడు దేశానికి పెట్టుబడులుగా తయారవుతాయి. సో పొదుపు చేసుకోవటం వల్ల ఇంట్లో సంబంధించినటువంటి వస్తువులు కొనుక్కోవటం, ఏదన్నా కాలు నొప్పి ఏళ్ళు నొప్పి వచ్చినప్పుడు, అంటే ఆరోగ్యం బాగాలేనప్పుడు, పిల్లల చదువుల కోసం, పిల్లల పెళ్ళిళ్ళ కోసం, భవిష్యత్తు మనం ఏమైనా సిక్ అయితేనో లేకపోతే వృద్ధాప్యం వచ్చినప్పుడు ఈ డబ్బులు స్టోరేజ్ చేసుకోవటం వల్ల, పొదుపు చేయటం వల్ల, సేవింగ్ చేయటం వల్ల మనకి భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయి అనేది. ఇది నాకు సంబంధించింది, మీకు సంబంధించిందే కాదు, ప్రపంచం ఇట్లానే నడుస్తూ ఉంటుంది ఖచ్చితంగా, ఏ దేశంలో ఉన్నా కూడా. సో ఇది మనుషులకు సంబంధించింది. ఇందులో ప్రధానంగా ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వచ్చిన డబ్బులన్నీ మిగతా ఖర్చులు, కొద్దిపాటి ఇంట్లో ఖర్చులు పోను మిగిలిన ఒకటి తాగుతూ ఉంటాడు, ఓ డ్రగ్స్ బానిస అవుతాడు, ఇట్లా రకరకాల పరిస్థితులు ఉంటాయి. సో అట్లాంటి వృధా ఖర్చులు మానేసుకొని కుటుంబ అవసరాలు, పొదుపు, అమూల్లో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. సో దేశంలో ఇప్పటికే 5,000తో బతికే కుటుంబాలు నెలకి 5,000తోని, నెలకు 10,000తోని, నెలకు 15,000తోని, నెలకు 20,000తోని, 20,000తోని బతికే కుటుంబాలని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, సో వీటన్నిటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏదైతే ఉన్నదో మానవ సమాజ పరిణామ క్రమాన్ని మనం తీసుకున్నప్పుడు దురలవాట్లకు దూరంగా ఉండాలి. దాంతో పాటు బాడీలో రోగనిరోధక శక్తి పెరిగితే రోగాలు రాకుండా ఉంటాయి. అనారోగ్యమైనప్పుడు కూడా మళ్ళీ హాస్పిటల్ బిల్లు కట్టడం పని దండగా అవుతుంది, ప్లస్ రెండో వైపు హాస్పిటల్ బిల్లు అదనంగా ఉంటాయి. అందుకోసం ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం ఈ మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు దూరంగా ఉండటం అదొక భాగంతో పాటుగా పౌష్టికాహారం తినాలి, పోషకాలు ఉన్నటువంటి ఆహారం తినాలి. జంక్ ఫుడ్స్ కాకుండా, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు కాకుండా, కూల్ డ్రింక్స్ కాకుండా పౌష్టికాహారం తినాలి. చిరుధాన్యాలకు సంబంధించిన రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వీటికి సంబంధించిన ఆహారం తినటం వల్ల ఏమవుతుందంటే తద్వారా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు పని చేసుకుంటాడు, పని చేసుకున్నప్పుడు ఉత్పత్తి జరుగుతుంది. అది వ్యవసాయ రంగమైనా, పారిశ్రామిక వ్యవసాయ రంగమైనా, పారిశ్రామిక రంగమైనా, ఇంకొక రంగమైనా, ఇంకొక రంగమైనా, ఏ రంగమైనా ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా ఉంటుంది. సో అందుకోసం ఇందులో నేను ఇంకా ప్రధానంగా ఇంకా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏదైతే విధి విధానాలకు సంబంధించి మనం వెళ్ళదలుచుకున్నప్పుడు ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ ఆర్థిక ఏదైతే ఉన్నదో అరాచకత్వం, ఆర్థిక విచ్చలవిడితనం మనిషికి పనికిరాదు, మనిషికి కానీ కుటుంబానికి కానీ. సో తాగుడికి, తిరుగుబోత్తనానికి, జూదానికి వీటి దూరంగా ఉండాలి. గుర్ర పందాలకి, విచ్చలవిడితనానికి దూరంగా ఉండి సిస్టమేటిక్గా రాణించాల్సిన అవసరం ఉంది. కొద్దిగా ఇన్కమ్ సోర్స్ వచ్చే మార్గాలను కూడా అన్వేషించుకోవాల్సిన అవసరం ఉంది. బాగా మారిన డబ్బులు వచ్చిన వాళ్ళు సో తాగుబోతులై, తిరుగుబోతులై, ఎయిడ్స్ పేషెంట్లై చచ్చిపోయిన వాళ్ళు నేను చాలామంది చూశాను. అంటే విచ్చలవిడిగా డబ్బులు వచ్చినటువంటి వాళ్ళు నేను ప్రైవేట్ సెక్టార్లో చూస్తూ ఉన్నాను. మరిన్ని డబ్బులు వచ్చిన వాళ్ళు, ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పినటువంటి వాళ్ళు నెలకు 5,000, 10,000, 15,000, 20,000 వచ్చిన వాళ్ళు మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ సామాన్య జీవితాలు. కొంతమంది లక్షల రూపాయలు ఇన్కమ్ సోర్స్ ఉన్నవాళ్ళు చూశారు. సో విచ్చలవిడిగా లేడీస్తో శృంగారం చేయటం, విచ్చలవిడిగా తాగటం, డ్రగ్స్, గుర్ర పందాలు, జూదాలు భయపెడుతున్నటువంటి పరిస్థితి నేను చూశాను. సో బాగా అప్పటికే సమకూరుంటే చెప్పలేము. సో ఆ విచ్చలవిడితనం సో ఎటువైపు దారి తీస్తుంది అనేది దేవుడికి వదిలేద్దాం. దుర్మార్గుల దృష్టిని ఇక్కడ శిక్షించబడతారు, ఇక్కడే శిక్షించబడతారని నేను నమ్ముతున్నాను. ఇక్కడ కాకపోతే దేవుడి దగ్గరైనా శిక్షించబడతారు. వదిలేయండి విచ్చలవిడి బ్యాచ్ని. దేవుడు మరి వాళ్ళకి అన్ని డబ్బులు ఎందుకు ఇచ్చాడు? తాగుడు, తిరుగుడు, ముండల ముఠాకూరలు ఎక్కువైపోయారు డబ్బులు ఎక్కువైన తర్వాత. సో అట్లా ఉంచండి వేస్ట్ ఫెలోస్ని. సో ముఖ్యంగా భారతీయ సమాజంలో 80 నుంచి 90% ప్రజలు ఈ సామాన్యమైనటువంటి దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి జీవితాలు ఉన్నాయి. భారతదేశంలో 146 కోట్ల జనాభా అంటే సుమారుగా 40 కోట్ల జనాభా మధ్యతరగతి కుటుంబాలు. మళ్ళీ ఎగువ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి సామాన్యులు లెక్కేసుకుంటే 160-130 కోట్ల మందికి వీళ్ళే ఉంటారు. సో అందుకోసం వీళ్ళకి సంబంధించి చాలా జాగ్రత్తగా జీవించాల్సి ఉంటుంది. అప్పులు ఇవన్నీ ఏదైతే ఉన్నదో అప్పులు ఆధారంగా జీవిస్తున్నటువంటి పరిస్థితిని జీవిస్తూ ఉంటాం. గిరిగిర్లు, చిట్ ఫండ్లు అవి ఇవి తెచ్చుకుంటుంటారు, వడ్డీలు, రుణాలు అవన్నీ తెచ్చుకుంటుంటారు. 100కు 30% కూడా భూమి లేనటువంటి ప్రజలు ఉన్నారు. నిజంగా రాజకీయ పార్టీలు పెద్ద అరుసులు అరుస్తూ ఉంటుంటాయి, రైతులు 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 గోంగూర పచ్చడట, రైతులట రైతులట రైతులట, రైతుల కోసమే పుట్టినట్టున్నాయి రాజకీయ పార్టీలు. రైతు కూలీల్ని అసంఘటిత రంగంలో ఉన్న ప్రజలను పట్టించుకున్న పాపం లేదు. అందుకోసమే చాలా పార్టీలు కాలగర్భంలో కలిసిపోతారు. నేను పేర్లు చెప్పకపోయినా చూస్తూనే ఉన్నారు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్ని పార్టీలు పుట్టినాయి, ఎన్ని పార్టీలు పోయినాయో. సో విధి విధానాలు సరిగా ఉండాలి. కొంతమంది ఏమో అవినీతి పరులు, విచ్చలవిడి మేధావుల వల్ల కొన్ని పార్టీలు దెబ్బతినిపోయినా ఎక్కువ శాతం రాణించే అవకాశాలు ఉన్న పార్టీలు ప్రజల పబ్లిక్ పాలసీ లేకపోవటం వల్ల ఈ దేశ ప్రజల మనోభావాలకు అనుకూలంగా, ఈ దేశ ప్రజల మనోభావాలే కాకుండా ఈ దేశ ప్రజల ఆర్థిక సమృద్ధి అభివృద్ధికి బాటలు వేయకపోవటం వలన చాలా పార్టీలు కాలగర్భంలో కలిసిపోయి భవిష్యత్తులో కూడా చాలా కలిసిపోతాయి. ఒకటి మతం అనో, ఒకటి ఇంకొకటనో, ఇంకొకటి ప్రాంతం అనో, ఇంకొక ఆహారం అనో, ఎవడన్నా కూడా తాత్కాలికం 5 ఏళ్ళు 10 ఏళ్ళు స్వర్ణయుగం నడవనండి, కాకపోతే 20 ఏళ్ళు నడుస్తుందేమో. కానీ ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క అభివృద్ధి ఏదైతే ఉన్నదో, అరే ఇంకా చాలా కులాలు, బీసీ ఉప కులాలు చాలా పేదరికంలో మగ్గుతూ ఉన్నాయి. రాజ్యాధికారం లేదు, సామాజిక న్యాయం లేదు, సమాన అవకాశాల సమాజాలు లేవు. ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని తీసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎజెండాగా తీసుకున్నటువంటి పార్టీలు 100 ఏళ్ళు 1000 ఏళ్ళు మనగలుగుతాయి. కానీ అట్లా ఒక కులాన్ని ఒక మతాన్ని వేసుకొని చేసేటువంటి కులాలు మనగలగవు. అది ఏ పార్టీలే రేపు బీసీలకు రాజ్యాధికారం వచ్చినా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అందరిని కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. బీసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి బాధ్యుల్లో నేను కూడా స్టేట్ నేషనల్ లీడర్ అంటా ఉన్నారు. నేనేం బాధ్యతలు తీసుకోకపోయినా నన్ను కలిసినప్పుడు స్టేట్ లీడర్, నేషనల్ లీడర్ అంటున్నారు. సో అంత పాపులారిటీ ఉంటే సంతోషమే. కాకపోతే బాధితుల పక్షాన మాట్లాడటం, స్టూడెంట్ లైఫ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బాధితుల పక్షాన మాట్లాడటం నాకు ఒక అలవాటుగా మారింది. సో అది ఎప్పుడు నేను గ్రహపాటు దాకా పోయేలాగా తెచ్చుకోలేదు. ఎందుకంటే ఒళ్ళు దగ్గర పెట్టుకునే పబ్లిక్ విషయాలు 1-2 సార్లు డిస్కస్ చేయటం, కొద్దిమంది ఎక్స్పర్ట్స్తోని, అందరితోనే మనం 100 మందితో మాట్లాడలేము ఒక విషయానికి సంబంధించి. ఎక్స్పర్ట్స్తో మాట్లాడటం, అందుబాటులో ఉన్న మెటీరియల్ చూసుకోవటం, దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ చూసుకోవటం, సోషల్ మీడియా అప్డేట్స్ చూసుకోవటం, అన్నిటికి సంబంధించి చెక్ చేసిన తర్వాత ఒక పాలసీకి సంబంధించి, అంటే జనరల్ విషయాలంటే మామూలుగా పుక్కడా అంటే జనరల్గా ఏదైనా మాట్లాడతాం, దానికి సంబంధించి మీరు నేను ఎవరైనా ఏదైనా పుక్కడా మాట్లాడతాం ఒకదంపుడు. కానీ పాలసీ మ్యాటర్స్కి వచ్చినప్పుడు నేను ఒక్కడినే ఎప్పుడూ నిర్ణయానికి వచ్చినట్లేదు. భవిష్యత్తులో కూడా ఒక్కడనే పాలసీ మ్యాటర్కి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం వేరుగా ఉంటుంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ వేరుగా ఉంటుంది. సో పబ్లిక్ నా వ్యక్తిగతానికి నేను ఇది తినదలుచుకున్నా, టిఫిన్ చేయదలుచుకున్నాను, ఇడ్లీ వడ లేకపోతే ఇడ్లీ లేకపోతే బోండా లేకపోతే పూరీనా దోశ అనేది నా వ్యక్తిగతానికి సంబంధించి. అక్కడికి వెళ్ళినప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్, నేను ఒక ఆర్గనైజేషన్లో ఉన్నాను, ఆర్గనైజేషన్ ఇన్ఛార్జిగా ఉన్నాను అనుకుందాము. ఉన్నప్పుడు టిఫిన్కి సంబంధించి తలా 2 టిఫిన్లు ఎవరికే చెప్పినా ఇవ్వండి అంటాను. నేను కొన్ని సందర్భాల్లో నేను ఫేస్ చేశాను కదా పరిస్థితులు. నాతో సహా నాకు కూడా 2 ప్లేట్లే, అందరికీ 2 ప్లేట్లు, వాళ్ళు ఇష్టం వచ్చింది అన్నాను. నాకు ఇష్టం ఇడ్లీ ఇష్టం కాబట్టి అందరికీ ఇడ్లీ అని, నాకు వడ ఇష్టం కాబట్టి అందరికి వడ అని, నాకు పూరి ఇష్టం కాబట్టి అందరికి పూరి అని, నాకు దోశ ఇష్టం కాబట్టి అందరికీ దోశ అన్నట్టు కరెక్ట్ కాదు. ఎవరికి నచ్చిందో వాళ్ళు తినండి అని చేసినటువంటి సందర్భం ఉంది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో పాలసీ మ్యాటర్స్కి సంబంధించి ఇందులో దాగి ఉన్నది. ముఖ్యంగా దేశంలో ఆర్థిక విధానాలకు సంబంధించి వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా ఇప్పటికే 8.5, గత ప్రభుత్వం 7.5 లక్షల కోట్ల అప్పులు పాలు చేసింది తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం 2.5 లక్షల కోట్లు, అంటే 7.5 అంటే 10 లక్షల కోట్ల దాకా తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో ఉంది. అంటే 4 కోట్ల జనాభాకి 10 లక్షల కోట్లు అంటే మీరు లెక్కేసుకోండి ఒక్కొక్క హెడ్కి. ఇవాళ పుట్టిన పిల్లల దగ్గర నుంచి రేపు చనిపోయే పండు ముసలి వరకు తల ప్రతి నెత్తి మీద అప్పు ఉన్నది. అదేవిధంగా మధ్య ఒక వీడియో చేశాను, సుమారుగా 1,32,000 చిల్లర దేశం చేసినటువంటి అప్పులకు సంబంధించి అప్పు ఉన్నది. సో అర్థం చేసుకోండి, అంటే ప్రతి మనిషి మీద ట్యాక్స్ చేసినాం. అందుకోసం ప్రజలు మేము అన్ని కష్టాలు పడ్డాం, అన్ని కష్టాలు అంటే ప్రజలు రాజ్యం స్వభావం పన్నులు వసూలు చేయటం, ట్యాక్స్ వేయటం కథగా ఉంటుంది. సో వైలెన్స్ ఉంటుంది. ప్రజలకు సంబంధించి వసూలు చేసేటప్పుడు ఖచ్చితంగా ముక్కుపిండి వసూలు చేస్తారు, బొడ్లో చేయేసి వసూలు చేస్తారు. కానీ ఏమైనా ప్రజలకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అనేక మంది లంచగొండులు, అవినీతి పరులు, దుర్మార్గులు ప్రజలకు సొమ్ము అందకుండా చేస్తూ ఉంటారు. సాక్షాత్తు భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ అన్నాడు, నేను రూపాయి గ్రామీణ ప్రాంతాలకు ఢిల్లీ నుంచి ఖమ్మంలో ఉన్నటువంటి భద్రాచలం పక్కన ఉన్నటువంటి ఒక కుగ్రామానికి నేను రూపాయి పంపిస్తే ఆడ 23 పైసలు 21 పైసలు చేరుతా ఉందని అన్నాడు. 21 పైసలు చేరుతా ఉంది, 23 పైసలు కూడా చేరట్లేదు అంటున్నాడు. అంటే ఏమైంది, ఢిల్లీ నుంచి డబ్బులు ఇక్కడికి రావాలంటే అదేమన్నా ఐసుగడ్డ కరిగిపోవడానికి మిత్రులారా పెద్దలారా? కాదు కదా. సో అట్లున్నది అవినీతి, బంధుప్రీతి, బ్యూరోక్రటిక్ విధానాలు, ఆశ్రిత పక్షపాతం, రాగద్వేషాలు తప్ప మరొకటి లేదు. సో అది ఆర్థిక ప్రజల లేకపోతే దేశ ప్రజల లేకపోతే ఆయా కుటుంబాల ఆర్థిక ఇబ్బందులకు సంబంధించి అన్నీ ప్రధానంగా ఉన్నాయి. ప్రభుత్వం ఏదో చేద్దామన్నా కూడా వీళ్ళు ఈ అవినీతి పరులు సమాజానికి దేశానికి పెట్టిన చెదలు తప్ప మరొకటి కాదు. చెదలు ఎక్కడ పెట్టినా దాన్ని తినేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఈ అవినీతి పరులు చాలామంది మంచి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, చాలామంది ఠాగూర్ సినిమాకి మించినటువంటి సిన్సియర్ అధికారులు ఉన్నారు, కాదన్ను. మిగతా అవినీతి పరులకు సంబంధించి ఆ మధ్య ఒక జడ్జి ఇంట్లో కట్ల కట్ల న్యాయం చేశాడా? చేశాడంటారా? అంటే నేను జడ్జిది అన్ని పేపర్లలో, టీవీలలో పెద్ద ఎత్తున సోషల్ మీడియా అంతా కూడా కూసింది కాబట్టి ఆయన ప్రస్తావన చేశాను. ఇట్లా అవినీతి పనులు, అవినీతి తిమింగలాలు ఉన్నాయి. దానివల్ల సమాజానికి నష్టం జరుగుతుంది. అవి కూడా వాళ్ళకి రావాల్సినటువంటి ఇది రాకుండా పోతుంది. దాంతో పాటు సెల్ఫ్ డిసిప్లిన్ కూడా అవసరం. ఆయా మనిషికి కానీ వ్యక్తికి కానీ దురలవాట్లు దూరంగా ఉండాలి, మంచి అలవాట్లకు వెళ్ళాలి, ఆరోగ్య సూత్రాలు పాటించాలి, ఆ విధంగా పనిచేసుకోవాలి, బతకాలి, చెమటలు చిందించి కండలు కరిగించి నెత్తురు మరిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఓవరాల్గా సారాంశం ఏంటంటే తక్కువ ఖర్చుతోని ఎక్కువ ఆదాయాన్ని పొందేలాగా, తక్కువ ఖర్చుతోని ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా, తక్కువ ఖర్చుతోని ఎక్కువ వస్తువు సేవలు అందేలాగా, వస్తువులు అందేలాగా మనం ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా మనిషి డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్ ఉండటం వల్ల ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు వ్యవసాయ రంగం, అటు రైతులు కానీ ఇటు కూలీలు కానీ వ్యవసాయ రంగంతో ఉన్నప్పుడు అనుబంధ వృత్తులు ఏదైతే ఉన్నాయో పాడి పరిశ్రమని, పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి వీటికి సంబంధించి వాటిని అమ్ముకునే పరిస్థితి అవకాశం ఉంటుంది. ఇవాళ రేపు నాటుకోళ్ళు పెద్ద డిమాండ్గా ఉంది, కేజీ 400 రూపాయలు. అవకాశం ఉంటే కొద్దిగా ఇల్లు మరీ టిక్కీ ఇల్లులు కట్టుకోకుండా 30 గజాలు 50 గజాల్లో కొద్దిగా కొనుక్కునేటప్పుడు 100 గజాలు 200 గజాలు కొనుక్కొని ఇల్లు కొనుక్కుంటే ఒక గదులు విశాలంగా ఉంటే బాత్రూమ్ లెటర్ని కట్టుకోవచ్చు, 4 మొక్కలు వేసుకోవచ్చు, 4 కోళ్ళు పెంచుకోవచ్చు, కుక్కలు పెంచుకోండి, మేకపిల్లల్ని పెంచుకోండి, గొర్రెలు పెంచుకోండి. ఆ విధంగా సైడ్ ఇన్కమ్ వస్తుంది. సంవత్సరానికి ఒక 10,000, 20,000, 50,000, 1,00,000 రూపాయలు. 4 మేకలు పెంచుకున్నారనుకోండి, ఇంటి దగ్గర కట్టేసుకొని తోలారనుకోండి, సంవత్సరానికి మీకు ఎంత లేదన్నా ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది. మేక అంటే సంవత్సరానికి 2 సార్లు ఎంతుంది, తడకు 2 పెట్టినా 4 పిల్లలు, 4 మేకలు అంటే 4 రోజులు 8, 8 రోజులు 16 పిల్లలు అవుతాయి. సో అట్లా చూసినప్పుడు 1,00,000 రూపాయల సంవత్సరానికి ఆదాయం సోర్స్ కనబడుతుంది. మేకలు కాసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి 100 ఇచ్చే దగ్గర 200, 200 ఇచ్చే దగ్గర 300, ఇంకా దాన్ని బట్టి ఇవ్వండి ఆయా రేట్లకు సంబంధించి. మేము ఈ ప్రాంతాలలో మీ ఏరియాస్లో రేట్ ఎంత ఉందో మేకలు కాసే వాళ్ళకి సంబంధించి. గొర్రెలకైనా అంతే ఉంటుంది. సో కోళ్ళు కూడా మీకు అంత శాత కాదనుకోండి, కోళ్ళు పెంచే ప్రయత్నం చేయండి. అవే తిరిగి వస్తాయి. నైట్ పూటకొక అది కట్టండి, 4 బ్రిక్స్ పెట్టు కోళ్ళు ఇదేలాగా సెక్యూరిటీగా. సో సేమ కోళ్ళు పెంచండి. ఇంకా ఇన్కమ్ సోర్స్ని పెంచండి. అందుబాటులో ఉన్న చోట చెరువులు కుంటలు అందుబాటులో ఉన్న చేపలు పెంచడం వల్ల చాలామందికి ఉపాధి కూడా దొరుకుతుంది. అది ఆహారం కూడా మంచిదే. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. పౌల్ట్రీ రంగాన్ని ప్రమోట్ చేయండి. సో ఏమైనా అవకాశం ఉంటే సైడ్ బిజినెస్ చేయండి, సైడ్ ఇన్కమ్ సోర్స్ని చూడండి. మీరు రెగ్యులర్గా చేసే ఇన్కమ్ సోర్స్తో పాటు వీటన్నిటితో పాటు పిల్లల్ని ఖచ్చితంగా చదివించే ప్రయత్నం చేయండి. బాయ్ చైల్డ్ గర్ల్ చైల్డ్ తర్వాత సంగతి. పుత్రుడు పుడితే పున్నామ నరకాన్ని తప్పిస్తారు అనేది వెనకటి మాట. వృద్ధాశ్రమాల్లో చేర్పించుకుని అంటే మంచిది. ఆడపిల్లలనైనా చిన్నచూపు చూడకుండా చదివించండి, మీ వాళ్ళకి ధీటుగా ఉన్నారు. ఇక శీలాలు, పతివ్రతలు, వర్జినిటీల గురించి మాట్లాడేటప్పుడు పొద్దాకల ఆడపిల్లల గురించే క్యారెక్టర్స్ మీద కాదు, మగపిల్లల గురించి కూడా అటన్నీ వర్తిస్తాయి, అటు కూడా చూడాలి. అందుకోసం పిల్లల్ని క్యారెక్టరు, వర్జినిటీ గురించి మాట్లాడకుండా వర్జినిటీ, క్యారెక్టర్, ఎథిక్స్ అందరికీ ఉండాల్సిందే. బాయ్ ఆ గర్ల్ చైల్డ్కే అంటగట్టకండి, గర్ల్ చైల్డ్కైనా బాయ్ చైల్డ్కైనా అందరికీ ఉండాల్సిందే. ఆ ఎథిక్స్ పాటించాల్సిందే. ఆ విలువలు నేర్పండి, యోగా నేర్పండి, ఆధ్యాత్మికత నేర్పండి. ఆ విధంగా పిల్లల్ని చదివించండి, ఆ విధంగా సమాజ నిర్మాణానికి తోడ్పడండి. పిల్లలు పెద్దవాళ్ళు అయితే నేను ఆ గర్ల్ చైల్డ్ సపోర్ట్ చేస్తూ మాట్లాడతాను అనుకున్నా, ముఖ్యంగా బాధితులు వాళ్ళే కదా తరతరాలుగా యుగయుగాలుగా ఈ 50 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఏమైనా కొంచెంపాటి సౌకర్యాలు వస్తూ ఉన్నాయి. ఆ సౌకర్యాలు వచ్చిన వాళ్ళు విచ్చలవిడితనంగా భర్తలు చంపుతున్నారని, భర్తలు మోసం చేస్తున్నారని, ఇలీగల్ కాంట్రాక్ట్స్ పెట్టుకుంటున్నారని ఆడపిల్లలు అంటా ఉన్నారు. మరి మగవాళ్ళు పతితుల సుతపోసలండి. మరి ఇన్ని సంవత్సరాలని తరతరాలుగా యుగాలుగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు పెట్టుకొని వదిలిపెడదెంగితే ఆడపిల్ల జీవితాలు ఏమవుతున్నాయి? సో అందుకోసం 20 ఏళ్ళలో జరిగినటువంటి ఇదిని వదిలేయండి. 90% మంది ఆడపిల్లలు బాగానే ఉంటున్నారు అనుకున్నాం. ఒక 10% 5% బాగాలేకపోతే దాని మీద చర్చ పెడదాం. మనం మహిళా సాధికారత కోసం కూడా ప్రయత్నం చేస్తున్న క్రమం ఉన్నది. సో వాళ్ళు కూడా డ్వాక్రా సంఘాలు, పొదుపు సంఘాలు అవన్నీ పెడతా ఉన్నారు. సో ఎథిక్స్ విలువలు మానవ జీవన నిర్మాణానికి బాగుంటాయి. సో అభివృద్ధి కూడా బాటలు వేస్తాయి. ఆ విధంగా ధర్మో రక్షితో రక్షిత అన్నట్టుగా మీరు మిమ్మల్ని ఎథిక్స్ మీరు పాటిస్తే ఎథిక్స్ మిమ్మల్ని రక్షిస్తాయి. సో ఆర్థిక పొదుపు అసలు ఉండాలి, సోమరితనం ఉండకూడదు, లేజినెస్ ఉండకూడదు, బద్ధకం ఉండకూడదు. పనికి వెళ్ళాలి, పని చేయాలి, సంపాదించాలి, పొదుపు చేసుకోవాలి. తాగుడికి, తిరుగుడికి, విచ్చలవిడితనానికి, ముండల ముఠా కొరతనానికి దూరంగా ఉండాలి. గొడవలకి కొట్లాటకి దూరంగా ఉండాలి. ఎందుకంటే గొడవలు కొట్లాడైనప్పుడు డబ్బులు ఖర్చులు అవుతాయి. కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్ డబ్బులు సంపాదించడం, మీ పనులు ఇటువైపు పనులు పోగొట్టుకుంటారు, అదనంగా అటు డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. సో న్యాయమైన పోరాటాలు మీకు ఆస్తిలో వాటా పాలేళ్ళ దగ్గర నుంచి, కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మీకు లీగలైజ్డ్గా అవకాశం ఉంటే వాటి మీద ఖచ్చితంగా చివరి దాకా తుదికంట పోరాడండి. పనికి మాలినటువంటి గొడవలు గ్రామ స్థాయిలో ఉంటుంటాయి, రాజకీయ గొడవలు. వాటిల్లో తరచొచ్చి ఆర్థికంగా దేవాలు తీసి మీ కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేసుకోకండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటాను. సో వృధా ఖర్చులను ఎప్పుడు ఎంకరేజ్ చేయకండి. మీరు కోటేశ్వర్లైనా మీ పిల్లలకి సైకిలే కొనేయండి. బండి కొనిస్తే వాడు ఫ్రెండ్స్లో క్రేజీ, చదవడు, విచ్చలవిడిగా ఉంటుంది. ఇంటర్కి వచ్చేసరికి కారు కొనిస్తే చదువుతారా వాళ్ళు, డబ్బులు మరిన్ని ఉన్నాయని. సో కొండలైనా కరిగిపోతే కూర్చొని తింటే అంటారు కదా, మరి ఎటువైపు తీసుకుపోతున్నారు పిల్లలకు సంబంధించి? రాముడు మంచి బాలులాగా రాముడిలాగా పెంచాలి మన పిల్లల్ని. సీత మంచి బాలికలాగా మన పిల్లల్ని, మన ఆడపిల్లల్ని సీతమ్మవారిలాగా పెంచాలి. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాను సోదరులారా, సోదరులారా. ఇంకేం చెప్తున్నానంటే, సో పిల్లలకి అవసరం ఉన్నా లేకపోయినా వస్తువులు విపరీతంగా కొనివ్వకండి. ముఖ్యంగా పిల్లలకి సంబంధించి యోగా నేర్పించండి. కనపడ్డ వస్తువులాగా ఉంటాం, కనబడ్డాలాగా కావాలంటే వాడు పెద్దోడైతే కూడా అట్లే విచ్చలవిడితనం అయితే. సో చదివించడం వల్ల ప్రభుత్వ ఉద్యోగము, ప్రైవేట్ ఉద్యోగం ఏదో పని చేసుకుని బతుకుతాడు. చదువు వల్ల విజ్ఞానం పెరుగుతుంది. చదువుకోవటం అంటే ఉద్యోగం కోసమే కాదు, విజ్ఞానం కోసం చదువుకోవటం వల్ల వాడు ఎక్కడైనా రాణించడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా నవ భారత నిర్మాణాన్ని, నవ సమాజ నిర్మాణానికి బాటలు వేద్దాం. సో మీరు కూడా పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగమే కాకుండా అనేక వ్యాపారాలు ఉన్నాయి. సరే, సారా, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకు నేను వ్యతిరేకం. అయిపోను ఇంకా చాలా బిజినెస్లు, కిరాణా షాపు, టీ కొట్లు, బడ్డీ కొట్లు, పాను కొట్లు, బట్టల షాపులు, బంగారం కొట్లు, చాలా షాపులు పెట్టుకోవచ్చు. ఇంకా సెల్ ఫోన్లు, లేకపోతే మనం నిత్యావసర వస్తువులు ఏదైతే ఉందో మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా, లేకపోతే మనిషి చనిపోయిన తర్వాత, లేకపోతే దిన కర్మకాండాలకు సంబంధించి కూడా ఏ అయితే వస్తువులు అవసరం ఉంటే ఇవన్నీ రకాల వస్తువుల్ని మనం తీసుకోవచ్చు.
లేటెస్ట్ మోడర్న్ టెక్నాలజీకి సంబంధించి ఆధునిక సమాజం పోకడల వైపు ఉన్నటువంటి సెల్ ఫోన్ దగ్గర నుంచి కంప్యూటర్, అంతరిక్షం దాకా ఉన్నటువంటి పరికరాలను కూడా ఆయా వస్తువులకు సంబంధించినటువంటి షాపులు పెట్టడం వల్ల అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంది, వ్యాపారం చేయడంలో ఆస్కారం ఉంది. సో ఏదున్నా తెలివితేటలు, మానసిక శ్రమ, శారీరక శ్రమ వల్లనే వస్తుత్పత్తి జరుగుతుంది. సో లేకపోతే సేవలు అంతా. అందుకోసం ఆ వైపు అడుగులు వేయాలి. మీ పిల్లల్ని బాగా చదివించడం వల్ల ఏదో ఒక ఇది చేసుకొని అభివృద్ధి కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ, సో ఆర్థిక అరాచకత్వానికి దూరంగా ఉంటూ ఆర్థిక డిసిప్లైన్కి, ఫైనాన్స్ డిసిప్లైన్కి కట్టుబడి ఉండి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో మీరు ఆలోచించండి, నిర్ణయాలు తీసుకోండి, మీ కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకి వాటి మీద ఇది రాకపోతే దానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు ఉంటారు మీ మీ ప్రాంతాల్లో, వాళ్ళతో డిస్కస్ చేయండి. ఆ విధంగా ముందుకెళ్ళండి. సో ఇల్లు కొనుక్కోండి, పొలం కొనుక్కోండి, కారు కొనుక్కోండి. కారు అంటే వృధా అవుతుంది, నీడైతే కొనండి. సో బంగారం కొనుక్కోండి. బట్టలు ఒక 10 జతలు 20 జతల కంటే ఎక్కువ ఉంటే అవసరం లేదు. చాలామంది బంగారం బట్టలని మళ్ళుతా ఉన్నారు. బంగారం అంటే సరే రేపు ఎప్పటికైనా కుటుంబానికి అవసరం లేదు. బట్టలకు సంబంధించి 10 జతలు 20 జతలు ఎక్కువ అవసరం లేదు. కొంతమంది ముండల ముఠాకూరలు 3 నెలలకి 6 నెలలకి ఇప్పిస్తున్నారు అనేది నేను సమాజంలో చూస్తున్నాను. ఈజీ మనీ ఎక్కువైన తర్వాత కొన్ని ప్రైవేట్ సెక్టార్లో ఉన్న రంగాలు ముండల ముఠాకూరలు అడ్డగోలుగా మహిళలకి వాళ్ళని వశపరచుకోవడం కోసం బిర్యానీ రెస్టారెంట్లు, జ్యువెలర్ బంగారం ఇప్పించలేండి. ముండల ముఠాకూరలు అట్లా ఇప్పించరు, సెటిల్మెంట్లు కోరుకోరు, ఎక్కడో ఒకటే అని తప్పితే. ముండల ముఠాకూరలు ఏం చేస్తున్నారంటే బట్టలు ఇప్పించడం, ఏమంటారు, బట్టలతో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇప్పించడం, ఇది ఒక ఎజెండాగా ఉన్నది. సో అది ఆ కుటుంబం చూసుకుంటుందిలేండి, అది ఎంత ఖర్చు చేస్తారు అనేది లెక్కపత్రాలు ఆ కుటుంబాలు చూసుకుంటే. సో నెక్స్ట్ స్టెప్కి వచ్చినప్పుడు సో మీ మీ కుటుంబాలకు సంబంధించి ఇట్లాంటి విచ్చలవిడితనాలు లేకుండా చూసే ప్రయత్నం చేయండి, ఎథిక్స్తో జీవించే ప్రయత్నం చేయండి. సో ఒకరొద్దు, ఒకరు చాలు, ఒకరు ముద్దు ఇద్దరు వద్దు. సో ఇది ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించిన గత నినాదమైనా ఇది కుటుంబానికి సంబంధించి కూడా మంచి నినాదం. ఒక భార్య ముద్దు, ఇద్దరు వద్దు. ఆ విధంగా ముందుకెళ్ళటం వల్ల ఆర్థిక అరాచకత్వం ఉండదు, ఆ విధంగా ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. రెండు ఫ్యామిలీ టెన్షన్లో వాడు సరైన ఆలోచన చేయలేడు, సరైన నిర్మాణంగా ముందుకెళ్ళరు. ఇద్దరిని కూలీకి పంపించడం తప్పితే ఇద్దరు ఉద్యోగాలు చేసేటట్లయితే ఎవరు వాళ్ళు చూసుకుంటారు, వీడు ఒక్కడే పెద్ద మగోడేం కాదు. సో అందుకోసం మగోళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి, ఆడవాళ్ళు కూడా ఆ విధంగానే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక ఎథిక్స్ పద్ధతిలో ముందుకెళ్ళటం వల్ల మనుషులతో మగోళ్ళు ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు మగోళ్ళతో మాట్లాడడం అంత మటుకు ఇబ్బందులు ఏమి లేవు. సమాజంలో జరుగుతుంది, జరగాలి కూడా. కానీ లీగల్ కాంటాక్ట్స్, అక్రమ సంబంధాల దాకా వెళ్ళి ఆ కుటుంబాలకి ఇటు ఇరు కుటుంబాలకి ప్రశాంతత లేకుండా మర్డర్లు, జైళ్ళు, కేసులు దాకా వెళ్ళటం వల్ల రెండు కుటుంబాల్లో ప్రశాంతత దెబ్బతింటుంది. సో ఆయా వ్యక్తులు, సంస్థలు, కుటుంబాలు కూడా అవమానంగా అవమానాలు పాలవుతాయి. కాబట్టి సో ఆ విధంగా ముందుకెళ్ళాలి. సో ఆర్థిక అరాచకత్వాన్ని మాని ఫైనాన్స్ డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి.